Breaking చూస్తున్నాం. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ పై గుర్తు తెలియని వ్యక్తుల దాడి. tarnaka లోని ఆర్టీసీ హాస్పిటల్ సమీపంలో వాహనంపై దూసుకువచ్చిన సుమారు యాభై మంది దుండగులు. అడ్డుకోబోయిన గన్మెన్ల చేతిలో నుంచి వెపన్స్ లాక్కోవడానికి ప్రయత్నించిన దుండగులు దుండగుల బారి నుంచి తప్పించుకుని ఓయూ పోలీస్ స్టేషన్ కు చేరుకున్న ఎమ్మెల్యే శ్రీ గణేష్. పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చిన ఎమ్మెల్యే.
ఇక్కడ వస్తున్న సమయంలో tarnaka నుంచి యూటర్న్ తీసుకుని లోపలికి వస్తున్న సమయంలో ఒక పది పదిహేను మంది బండ్లు, ఎంతమంది బండ్లు ఉందో అంతా ట్రిపుల్ రైడింగ్. మా బండిని లెఫ్ట్ సైడ్ నుంచి ముందు బ్లాక్ చేసి పెట్టింది. ఇటు లెఫ్ట్ జరగక ముందుకు పోక అంటేనే బ్లాక్ చేసుకుంటూ పోతే సైరన్ కొట్టిన ఏమో చేస్తుంటే ముందుకు పోయినాక బండి ఆపి మీదికి కొంతమంది సైడ్లు ఉన్న వాళ్ళేమో బండి ఇక్కడ ఆపి ముందుకున్న వాళ్ళు వచ్చి నా బండి నా డోర్ తీయ నా గ్లాస్ తీయడానికి డోర్ తీయడానికి ప్రయత్నించారు. మా గన్మెన్లు వచ్చి వాళ్ళ నా పని చూస్తే గన్ను గుంజుకోవడానికి ప్రయత్నించడం, మా దగ్గర కూడా గన్ను ఉందని చెప్పిరంట. వాళ్ళని కొంతమంది బ్లాక్ చేయడం, కొంతమంది ఏమో నన్ను డోర్ తీయమనడం. మరి ఇది ప్రీ ప్లాన్డా లేకుంటే కావాలని చేసిరా ఏం అర్థం కాని పరిస్థితి. ఇమీడియట్ గా ఇక్కడ ఇక్కడే జరిగింది కాబట్టి పోలీస్ స్టేషన్ వచ్చి కంప్లైంట్ ఇవ్వడం అయింది. ఇక్కడ వాళ్ళు దొరికే వారు చూడాలి. ఎందుకంటే మొన్ననే డీసీపీ గారు కూడా వేరే విషయంలో కంప్లైంట్ ఇచ్చారు. కొంతమంది ఏదో ప్లాన్ చేస్తున్నట్టు అనిపించి మళ్ళీ అదా ఇదా రెండు ఇట్లా తెలుసుకోవాలి, చూసి చెప్తాం.